మీకు ఎవరికైనా డబ్బు సమస్య కానీ, ఆర్థిక సమస్య, లేకపోతే మెంటల్ టెన్షను ఇలాంటి సమస్యలతోటి బాధపడుతున్న వాళ్ళు ఉంటే మీకు శని గ్రహం యొక్క దశ నడుస్తున్నట్టు ఆ దశకు సంబంధించిన నీలం స్టోను నల్ల నువ్వులకు వైబ్రేషన్ ఉండాలి. అది ఐదు క్యారెట్లు మీ కుడి చేయి మధ్య వేలుకి ధరించాలి మగపిల్లలు. ఆడపిల్లలు అయితే ఎడమ చేయి మధ్య వేలుకి ధరిస్తే ఈ మెంటల్ టెన్షన్ తక్కువ అయిపోతుంది. పెట్టుకున్న రోజు నుంచే ఆర్థిక సమస్యలు అంటే డబ్బు సమస్య తొలగిపోయి మీకు డబ్బు రావడానికి సోర్స్ ఏర్పడుతుంది. మీకు ఎవరైనా డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటే మీ పాత బాకులన్నీ వసూలవుతాయి. ఈ జాబ్ రాని వాళ్ళకుంటే జాబ్ వెంబడే వచ్చేస్తుంది, డబ్బు బాగా సంపాదించగలుగుతారు. దానికి సంబంధించి నీలం స్టోన్ మీరు శనివారం రోజు ధరించాలి. ధరిస్తే బాగా డబ్బు వస్తుంది. మేము వీటిని ఏం చేస్తామంటే మీ యొక్క ఫోటో పైన స్కాన్ చేసి కానీ, మీరు లేదా మా ఆఫీస్కి వస్తే మీ యొక్క నోటి లాలాజలం ద్వారా కానీ తీసుకొని మీ శరీరానికి కావాల్సిన ఫ్రీక్వెన్సీని మా దగ్గర ఉన్న ఈ స్కానర్ ద్వారా చెక్ చేసి మీకు సూటబుల్ అయ్యే స్టోన్ మేము ఇవ్వడం జరుగుతుంది. మేము ఇచ్చిన స్టోన్ మీరు పెట్టుకున్న రోజు నుంచే వర్క్ అవుతుంది. ఎంబడే మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వడం జరుగుతుంది.